నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం అండి. నిన్న వచ్చేసి మొత్తానికి ఆ బ్రాహ్మణుడిని రక్షించడం కోసం, ఆ బ్రాహ్మణుని ఫ్యాన్ రక్షించడం కోసం నా కొడుకుని పంపుతానయ్యా అంటే వాళ్ళు కాదు కూడదు అంటే అసలు భీముడు ఎలాంటి వాడు ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే మళ్ళీ ఆ తర్వాత వాళ్ళు ఓకే అన్నాక ఇక్కడికి వచ్చాక యుధిష్ఠిరుడు మరలా ఇదేంటమ్మా ఇలా చేయటం ఏంటన్నమ్మా అన్నప్పుడు దాన్ని కుంతి మొత్తం ఏం చెప్పింది అంటే డిస్కస్ కంటిన్యూషన్. బ్రాహ్మణు కోసం యుధిష్ఠిరునితో ఈ విధంగా సమాలోచన చేసి కుంతి లోనికి వెళ్ళి బ్రాహ్మణ పరివారాన్ని అంతటిని కూడా ఓదార్చింది. తర్వాత కొంత రాత్రి గడిచాక పాండుపుత్రుడు భీమసేనుడు ఆహారాన్ని తీసుకుని మానవ భక్షకుడు, that means బకాసురుడు, ఆ రాక్షసుడు ఉండే ప్రదేశానికి వెళ్ళాడు. బలశాలి అయినటువంటి పాండుకుమారుడు భీముడు ఆ రాక్షసుని యొక్క వనాన్ని సమీపించి అతనికి పంపిన అన్నాన్ని మొత్తం తింటూ పేరు పెట్టి మరీ రాక్షసుని పిలిచాడు. అప్పుడు ఆ రాక్షసుడు భీమసేనుని పిలుపు విని కోపించి భీమున్న ప్రదేశానికి మిక్కిలి క్రోధంతో చేరుకున్నాడు. ఆ రాక్షసుడు పెద్ద శరీరంతో ఉన్నాడు, గొప్ప వేగం ఉన్నవాడు. అతడు నడుస్తుంటే భూమి బ్రద్దలవుతున్నట్టుగా ఉంది. ఎర్రని కళ్ళు, భయంకర ఆకారం, గడ్డం, మీసాలు, జుట్టు అన్ని ఎర్రగా ఉన్నాయి. అతడి నోరు చెవులు దాకా వ్యాపించి ఉంది. చెవులు మేకుల్లా నిటారుగా ఉన్నాయి. అతడు కోపంతో కనుబొమ్మల్ని మూడు శిఖరాల్లాగా విరిచాడు. పెదవులను కొరుక్కుంటూ భయంకరంగా ఉన్నాడు. ఆ రాక్షసుడు తన ఆహారాన్ని తింటున్నటువంటి భీమసేనుని చూశాడు. మిక్కిలి కోపంతో కళ్ళు పెద్దవి చేసి భీముడితో ఇలా అన్నాడు, ఎవడ్రా నువ్వు? నా కోసం తయారు చేసిన ఆహారాన్ని నేను చూస్తుండగానే తింటున్నావు. నీవు దుర్బుద్ధివి, యమలోకానికి పోతావు. భీమసేనుడు ఆ మాటలు విన్నాడు. విక్రంతగా నవ్వాడు. ఆ రాక్షసుని లెక్క చేయలా. ముఖం పక్కకు తిప్పుకొని భోజనం చేస్తూనే ఉన్నాడు. ఆ మానవ భక్షకుడు రాక్షసుడు భయంకరంగా గర్జించాడు. రెండు చేతులను పైకెత్తాడు. భీమసేనుని చంపాలని అతని వైపు పరిగెత్తాడు. అయినా కూడా శత్రుమర్ధనుడు పాండు కుమారుడు అయినటువంటి వృకోదరుడు ఆ రాక్షసుని చూస్తూనే ఏమాత్రం లెక్క చేయకుండా భోజనం చేస్తూనే ఉన్నాడు. ఆ రాక్షసుడు కోపం తారాస్థాయికి చేరింది. భీముని వెనుకకు వచ్చి రెండు చేతులు బిగించి గట్టిగా వీపు మీద కొట్టాడు. అంతటి బలశాలి రెండు చేతులతోనూ గట్టిగా కొట్టిన భీమసేనుడు రాక్షసుని వైపు చూడనే లేదు, భోజనం చేస్తూనే ఉన్నాడు. తర్వాత బలవంతుడైనటువంటి ఆ రాక్షసుడు మిక్కిలి కోపంతో మళ్లీ ఒక వృక్షాన్ని పెకిలించి భీమసేనుని కొట్టడానికి పరుగుపెట్టాడు. ఇంతలో పురుషశ్రేష్ఠుడైనటువంటి భీమసేనుడు మెల్లగా మిగిలిన ఆహారాన్ని భుజించి నీళ్లు తాగి కాలు చేతులు కడుక్కొని మహాబలుడై యుద్ధరంగంలో నిలబడ్డాడు. మామూలుగా తిన్న తర్వాత భుక్తాయాసం అంటారు, ఏం చేయలేరంటారు. బట్ ఫుల్గా తిని రెడీగా ఉన్నాడు. ఇంకా శక్తిశాలి అయినటువంటి భీముడు కోపించిన రాక్షసుడు విసిరిన ఆ వృక్షాన్ని ఎడమ చేతితో పట్టుకుని అవహేళనగా నవ్వాడు. బలశాలి ఆ రాక్షసుడు ప్రయత్నపూర్వకంగా అనేక వృక్షాలను పెకిలించి భీమసేనుని మీదకు విసిరాడు. అలాగే భీముడు కూడా చెట్లను రాక్షసుని పైకి విసిరాడు. నరశ్రేష్ఠునికి రాక్షస శ్రేష్ఠునికి మధ్య గొప్ప వృక్ష యుద్ధం, చెట్టులతో యుద్ధం జరిగింది. చెట్ల వినాశనానికి కారణమైనటువంటి ఆ యుద్ధం భయంకరంగా సాగింది. అప్పుడు బకుడు తన పేరును ప్రకటించుకుంటూ పాండుకుమారుడు మహాబలశాలైనటువంటి భీముని మీదకు లంఘించి తన బాహువులతో గట్టిగా పట్టుకున్నాడు.
మహాబాహువు అయినటువంటి భీమసేనుడు కూడా గొప్ప బాహువులు గల ఆ రాక్షసుని గట్టిగా కౌగిలించుకుని పెనుగులాడుతున్నటువంటి వారిని విరవడం ప్రారంభించాడు. ఆ నరమాంస భక్షకుడు భీముని చేత పరిపరి విధాల అటు ఇటు లాగబడ్డాడు. అతడు భీముని కూడా అటు ఇటు లాగడం ప్రారంభించాడు. కొంతసేపటికి రాక్షసుడు చాలా అలసట చెందాడు. వారిద్దరూ యుద్ధంలో గొప్ప వేగాన్ని ప్రదర్శిస్తుంటే భూమి ఎంతో కూడా కంపించిపోయింది. కొంతసేపటికి ఆ మహాకాయులు అక్కడున్న చెట్లన్నింటిని కూడా నుగ్గు నుగ్గు చేశారు. నరమాంస భక్షకుడైనటువంటి ఆ రాక్షసుని యొక్క బలం సన్నగిల్లటం గమనించిన వృకోదరుడు అతడిని గట్టిగా భూమి మీద విసిరి కొట్టి మోకాలతో గట్టిగా పొడిచాడు. తర్వాత భీముడు మోకాలతో ఆ రాక్షసుని యొక్క నడుము విరిచి కుడి చేతితో బలంగా కంఠాన్ని పట్టుకొని ఎడమ చేతితో కటివ్రస్తాన్ని పట్టుకొని భయంకరంగా అరుస్తున్న రాక్షసుని రెండుగా విరిచాడు. భీముని చేత ముక్కలుగా విరవబడుతున్న భయంకర రాక్షసుని యొక్క ముఖం నుండి రక్తం బయటకు రావడం ప్రారంభించింది. అప్పుడు ఆ బకుడు ప్రక్కటెముకలు విరుగుతుండగా భయంకరంగా అరుస్తూ పర్వతంలో విరుచుకు పడిపోయాడు. బకుని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఆ రాక్షసుని ఆర్తనాదం వినటువంటి అతని అనుచరులు పరివారం అందరూ కూడా వారి నివాస ప్రదేశం నుండి భయంతో పారిపోవడం ప్రారంభించారు. యుద్ధ విశారదుడు అయినటువంటి బలశాలైనటువంటి భీముడు భయంతో అచేతనులవుతున్నటువంటి వారందరినీ ఓదార్చాడు. వారిని నియమాన్ని కట్టుబడేటట్లు చేశాడు. మీరెవరు ఎన్నడూ మనుషులను తిరిగి హింసించరాదు. ఎవరైనా హింసిస్తే వారిని కూడా ఈ విధంగా వెంటనే సంహరించడం జరుగుతుంది అని భీముడు హెచ్చరించాడు. భీముని మాటలు విన్నటువంటి ఆ రాక్షసులందరూ కూడా అలాగే చేస్తామని చెప్పారు. ఆ వడంబెక్కు వారు అంగీకరించారు. ఆనాటి నుండి అచ్చటి రాక్షసులందరూ కూడా సౌమ్యులుగా మారిపోయారు. నగర వాసులందరూ ఈ విషయాన్ని ఈ విషయాన్ని గ్రహించారు. తర్వాత భీముడు చనిపోయినటువంటి ఆ నరభక్షకుని యొక్క శవాన్ని మోసుకొని వచ్చి నగర ద్వారం ముందుంచి ఎవరికి కనబడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భయంకర బలశాలైనటువంటి బకుడు చంపబడటం అది చూసినటువంటి వాళ్ళంతా కూడా అతని బంధువులందరూ కూడా భయంతో కంపిస్తూ అటు ఇటు పారిపోయారు. భీముడు బకుడిని చంపి బ్రాహ్మణ గృహం ప్రవేశించి యుధిష్ఠిరునికి జరిగింది జరిగినట్లుగా చెప్పాడు. తెల్లవారుగానే బయటకు వచ్చిన నగర జనులు రక్తసిక్తుడై చచ్చిపడి ఉన్న రాక్షసుని చూశారు. అక్కడి నగర జనులందరూ కూడా పర్వత సమానుడు భయంకరుడు రాక్షసుడు చచ్చి భూమి మీద విసిరివేయబట్టి ఉండటం చూశారు. ఆనందంతో వారి శరీరాలు గగురు పొడిచాయి. చూసిన వారు ఏకచక్రపురంలోనికి ప్రవేశించి జనులందరూ కూడా ఈ వార్తను తెలియపరిచారు. ఆ నగరంలో ఉండే జనులందరూ బాలురు, స్త్రీలు, వృద్ధులు కూడా చచ్చిపడినటువంటి బకుడిని చూడటానికి తండోపతండాలుగా వచ్చారు. మనుషులు సాధించనలవి కానటువంటి గొప్ప పనిని చూసి వారందరూ ఆశ్చర్యపోయారు. వారి వారి ఇష్టదైవాలకు పూజలు చేశారు. మనలో ఎలా ఉంటుందంటే, మనం చేయలేని ఒక పని ఉంటుంది. అది ఎవరైనా చేశాడు, వాళ్ళు ఎవరో ఏంటో మనకు తెలియదు. దేవుడా నువ్వే చేసావయ్యా అని అనుకుంటారు. ఎగ్జాక్ట్గా ఆ దేవుణ్ణి ఎవరైతే ఎవరు ఏ దేవుణ్ణి పూజిస్తారో ఆయన్ని అంతా కూడా మరలా తలుచుకున్నారు. ఆ తర్వాత వారందరూ ఈరోజు బకుని దగ్గరకు వెళ్ళవలసిన తంతు ఎవరిది అని లెక్కించారు. తెలిసిన వెంటనే ఆ బ్రాహ్మణుని ఇంటికి వచ్చి పరిపరి విధాలా ప్రశ్నించారు. ఈ విధంగా అనేక ప్రశ్నలు ఎదుర్కొన్న ఆ బ్రాహ్మణుడు పాండవుల గుట్టు ఎంత మాత్రం బయటకు రాకుండా నగర ప్రజలందరినీ ఉద్దేశించి ఇలా చెప్పాడు. నేను బకునికి ఆహారంగా వెళ్ళడానికి ఆజ్ఞాపించబడ్డాను. ఆ దుఃఖంతో నేను కుటుంబ సభ్యులు ఏడుస్తున్నాం. ఆ సమయంలో గొప్ప మనసున్నటువంటి మంత్రసిద్ధుడైనటువంటి బ్రాహ్మణుడు కనపడ్డాడు. ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు నన్ను ప్రశ్నించి నా కుటుంబానికి నగరానికి జరిగిన కష్టాన్ని తెలుసుకుని నన్ను నమ్మించి నవ్వుతూ ఇలా అన్నాడు. నేను ఈ అన్నాన్ని ఆ దుర్మార్గుని వద్దకు చేరుస్తాను. నా విషయంలో మీరు ఎంతమాత్రం భయపడాల్సిన పని లేదు. అతడు ఆ అన్నాన్నంతా తీసుకుని బకుడన్న అరణ్యానికి వెళ్ళాడు. లోకానికి శ్రేయస్సును అందించే ఈ పనిని అతడే చేసి ఉంటాడు, ఇందులో సందేహం లేదన్నాడు. ఆ నగరంలో ఉన్న బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరూ కూడా చాలా చాలా ఆశ్చర్యపోయారు, మిక్కిలిగా సంతోషించారు. వారు గొప్ప ఉత్సవాన్ని చేసుకున్నారు. ఆ తర్వాత పల్లెల్లో నివసించే జనమంతా కూడా ఆశ్చర్యకరమైన దాన్ని చూడటానికి నగరానికి వచ్చారు. పాండవులు మాత్రం ఆ ఇంటిలోనే ఉండిపోయారు. ఆ రీతిగా పురుష శ్రేష్ఠులైనటువంటి పాండవ పాండవులు బక రాక్షసుని సంహరించిన తర్వాత ఏమి చేశారు అని చెప్పేసి జనమేజయుడు మరలా అడుగుతున్నాడు వైశంపాయన్ని. అప్పుడు వైశంపాయనుడు పలుకుతున్నాడు, రాజా, బక రాక్షసుని చంపిన తర్వాత ఆ నగరంలోనే ఆ బ్రాహ్మణుని ఇంటిలోనే పరమబ్రహ్మను క్షమించాలి పరబ్రహ్మను బోధించే ఉపనిషత్తులను అధ్యయనం చేస్తూ నివసించసాగిన పాండవులు. తర్వాత కొన్ని రోజులకు కఠోర నియమాలు గలటువంటి ఒక బ్రాహ్మణుడు విడిది చేయడానికి పాండవులకి ఆశ్రయించిన బ్రాహ్మణుని ఇంటికి చేరాడు. ఆ బ్రాహ్మణ శ్రేష్ఠునకు ఇంటికి వచ్చిన వారిని సేవించడం ఒక వ్రతం. అందుచేత ఆ బ్రాహ్మణ అతిథిని కూడా చక్కగా అర్చించి ఆశ్రయమిచ్చాడు. ఆపై మంచి మంచి కథలు వినిపిస్తున్న బ్రాహ్మణుడి సన్నిధికి నరశ్రేష్ఠులైనటువంటి ఆ పాండవులు కుంతితో కూడా వచ్చారు. ఆయన రాజుల గురించి, ఆశ్చర్యకర దేశాలను గురించి, తీర్థాలను గురించి, నదులను గురించి, నగరాలను గురించి చెప్పసాగాడు. వారి సమావేశం ముగిసే సందర్భంలో ఆ బ్రాహ్మణుడు పాంచాల దేశంలో యజ్ఞసేన కుమారి ద్రౌపదికి అద్భుత స్వయంవరం జరగబోతుందని చెప్పాడు. శిఖండి దృష్టద్యుమ్నుల పుట్టుకను గురించి, ద్రుపదిని యాగంలో అయోనిజగా ద్రౌపది జన్మించడం గురించి వినిపించాడు. అయోనిజ అంటే యోని ద్వారా పుట్టకుండా ఉండటం అన్నట్టు. సీతాదేవి అలాగే, ఈమె అలాగే, ద్రౌపది కూడా అంటే స్త్రీ గర్భం నుంచి రాకుండా డైరెక్ట్గా పుట్టడం అన్నట్టు. స్వరిని అయోనిజ అంటారు. సో ద్రౌపది పుట్టుక ఎలా ఏంటి మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. లోకాద్భుతంగా కనిపిస్తున్న బ్రాహ్మణుడు చెప్పినటువంటి వృత్తాంతాన్ని వినినంతనే పురుష శ్రేష్ఠులైనటువంటి పాండవులు దానిని వివరంగా చెప్పమని ఇలా అడిగారు. పాండవులు అడుగుతున్నారు, ద్రుపద కుమారుడైన దృష్టద్యుమ్నుడు అగ్ని నుండి, ద్రౌపది యజ్ఞవేది మధ్య నుండి అద్భుత రీతిలో ఎలా జన్మించారు? మేటి వీలు కాడిన ద్రోణుని దగ్గర దృష్టద్యుమ్నుడు ఎలా అస్త్రవిద్య నేర్చుకున్నాడు? బ్రాహ్మణ, ద్రోణ ద్రుపదులకు సఖ్యం ఎలా కుదిరింది? ఏ కారణంగా వారు విడిపోయారు అని చెప్పేసి అడిగారు. అప్పుడు వైశంపాయనుడు ఇలా చెప్తున్నాడు, పురుష శ్రేష్ఠులైనటువంటి పాండవులు ఈ విధంగా ప్రశ్నించితే ఆ బ్రాహ్మణుడు ద్రౌపది వృ జన్మ వృత్తాంతాన్ని ఇలా వివరంగా చెప్పాడు. ఎలా రేపు డిస్కస్ చేద్దాం.